విద్యార్థులు దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుంటూ క్రమశిక్షణతో చదువుకోవాలని సబ్ కలెక్టర్ సంజనా సింహ సూచించారు. అంగలకుదురు ముక్తి రెసిడెన్షియల్ స్కూల్లో రెడ్ క్రాస్ తరపున విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు.
tenali మండలం అంగలకుదురు గ్రామంలోని ముక్తి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం శనివారం నిర్వహించారు. స్కూల్లో ఉంటున్న రెండు వందల మందికి Indian Red Cross Society Tenali శాఖ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి tenali సబ్ కలెక్టర్ సంజన సింహ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు పలు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించగా వారిని సబ్ కలెక్టర్ మెచ్చుకున్నారు. దాతలు స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని సద్వినియోగం చేసుకుంటూ విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలని సూచించారు. విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసిన Red Cross chairperson Mummaneni Bhanumathi, doctor Pavani ప్రియాంకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎం లక్ష్మీనారాయణ, రెడ్ క్రాస్ కోశాధికారి నాళం శ్రీమన్నారాయణ, మెంబర్స్ కుర్రా శ్రీను, వీర్లపాటి విజయలక్ష్మి, మానేపల్లి బుచ్చిబాబు, సూర్య సాంబశివరావు, ముక్తి స్కూల్ కరస్పాండెంట్ జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముక్తి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ అంగ అంగలకుదురులో రెడ్ క్రాస్ వాళ్ళు బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఎంఈఓ గారు, అలానే డాక్టర్ ప్రియాంక గారు and also Red Cross team అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఫస్ట్గా ఈ స్కూల్ని పెట్టి ఇంత బాగా నడిపిస్తున్నందుకు ఫాదర్ జైపాల్ గారికి many many thank you and also congratulations. ఇంత మంచి ఆలోచనతో ఏదైతే మన ఎస్టీ పిల్లలకి అందరికీ, యానాది పిల్లలందరికీ కూడా ఏదన్నా వాళ్ళ లైఫ్లో సాధించాలంటే education is the only route అన్నట్టు ఇంత మంచి పని చేస్తున్నందుకు ఆయనకి మెనీ మెనీ కంగ్రాచులేషన్స్. ఈ మంచి ఆలోచనకి ఆయన చాలా పొగడాలి. అండ్ ఈరోజు రెడ్ క్రాస్ వాళ్ళు బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా పిల్లలు ఏదైతే అసౌకర్యాన్ని అనుభవిస్తున్నారో అది ఉండకుండా చూడడానికి ఈ మంచి పని చేస్తున్నారు. So this good thought will go miles అని అనుకుంటున్నాము.
ముక్తి పాఠశాలలో సబ్ కలెక్టర్ గారు బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ రెడ్ క్రాస్ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్కి రావటం సుపరిణామం, సంతోషదాయకం. ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలలో ముక్తి పాఠశాలకి ప్రభుత్వం రికగ్నేషన్ అవ్వడం జరిగింది. రికగ్నైజ్డ్ ఎన్జిఓస్ ద్వారా జరుగుతున్నటువంటి పాఠశాల ఇది. అయితే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ పిల్లలు సమీపంలో ఉండేటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగలకుదురికి వెళ్ళడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనం, అదేవిధంగా వాళ్ళకి స్టూడెంట్స్ కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వన్ టు ఫిఫ్త్ క్లాస్ వారికి పుస్తకాలు ఇవ్వటానికి ఇది ఎన్జిఓస్ ద్వారా జరుగుతున్నది కాబట్టి దాతల సహకారంతో పుస్తకాలు అందించడానికి మరి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సబ్ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే దాతల్ని కొద్దిగా మరి ఎక్కడైతే మన కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి దాతలు లేదా డివిజన్లో ఉండేటువంటి దాతల యొక్క ప్రోత్సాహంతో సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఈ పాఠశాలలో జైపాల్ గారు.
రెండు సంవత్సరాల క్రితం ఈ నా ప్రయాణం భానుమతి గారితో మొదలైంది. స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రాజెక్ట్ మీద మేము అప్పుడు ప్రీవియస్ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. సో మాకు అన్ని స్కూల్స్ tenali మండలంలో ఉన్న ప్రతి స్కూల్ని మేము టచ్ చేసాము. ఎవ్రీ స్కూల్ని ఎనీమియాకి స్క్రీన్ చేసాము, good touch bad touch programs చేసాము, మరియు స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఫర్ కొంచెం పెద్ద పిల్లల్లో స్క్రీనింగ్, వ్యాక్సినేషన్, ఇమ్యూనైజేషన్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఒక రొటేషన్ అయిపోయింది ఆల్రెడీ, అన్ని స్కూల్స్ కవర్ అయినాయి. ఆ కార్యక్రమంలోనే మాకు ఈ ముక్తి స్కూల్ అనేది పరిచయం అయింది. అప్పుడు మాకు తెలిసిన విషయాలు చూసి మేము షాక్ అనేదే చెప్పాలి. ఆ టైంలో ప్రతి పాపని ప్రతి బాబుని హ్యాండ్ పిక్డ్ అనమాట. ఎక్కడెక్కడో అడవిలో ఎక్కడో ఉన్న వాళ్ళని, స్కూల్కి వెళ్ళని వాళ్ళని వెతుక్కొచ్చి మరీ హ్యాండ్ పిక్డ్ స్టూడెంట్స్ అండి వీళ్ళంతా తీసుకొని వచ్చి వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయటము. ఐదవ తరగతి వరకు ఇది రికగ్నైజ్డ్ స్కూల్ అండి, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్. ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్స్ వీళ్ళకి ఫుడ్ అండ్ షెల్టర్ ప్రొవైడ్ చేయడం ఇక్కడ ముక్తి స్కూల్లో జరుగుతుంది. ఈ స్కూల్ని మేము ఎన్నో విధాలుగా సపోర్ట్ చేస్తున్నాము. ఒకసారి బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. అండ్ మా రిక్వెస్ట్ కూడా ఇప్పుడు నెక్స్ట్ టైం మా హెల్త్ క్యాంప్స్ని కొనసాగించడానికి మేము కలెక్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టుకున్నాము. మరియు ఈ స్కూల్ పిల్లలకి బుక్స్ అనేది మళ్ళీ గవర్నమెంట్ ద్వారా వచ్చే అవకాశం ఏదన్నా ఉంటే కొంచెం అది ప్రొవైడ్ చేయవలసిందిగా మేము కలెక్టర్ గారిని మళ్ళీ కోరుకుంటున్నామండి. ఈ ప్రోగ్రామ్ ఇలా.